హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్రపతి V/S సుప్రీంకోర్టు, అసలు వీళ్ళిద్దరి మధ్యన ఏంటి ఈ తగు అన్నది పూర్తి వివరాలు అయితే మీరు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అసలు రాష్ట్రపతి పరిశీలన కోసం గవర్నర్లు పంపే బిల్లులను ఉద్దేశించి దేశ సర్వోన్నత న్యాయస్థానం అయితే కీలక వ్యాఖ్యలు చేసింది. అసలు ఏంటి ఆ వ్యాఖ్యలు అనేది ఇప్పుడు చూద్దాం. రాష్ట్రాలు రూపొందించే బిల్లులను నిలుపుదల విషయంలోని గవర్నర్లకు రాష్ట్రాలకు రాజ్యాంగబద్ధమైన ప్రత్యేకమైన అధికారాలు ఉండబోవని స్పష్టం చేసింది. అయితే ఈ క్రమంలోని గవర్నర్లు పంపిన బిల్లులపైన రాష్ట్రపతి 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని స్పష్టమైతే చేసింది. అయితే ఇంతకు ముందు గవర్నర్ల విషయంలోనూ ఇలాంటి గడువును నిర్దేశించిన సుప్రీంకోర్టు ఇప్పుడు రాష్ట్రపతి విషయంలోనూ ఈ తరహాలో సూచన చేయడం తెలిసిందే. అయితే తమిళనాడు శాసనసభ ఆమోదించిన 10 బిల్లులను రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవికుమార్ తొక్కుపెట్టడం రాజ్యాంగ విరుద్ధమని ఇటీవల సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఏదైనా బిల్లును మంత్రిమండలి సలహా మేరకు రాష్ట్రపతి ఆమోదం కోసం నిలిపి ఉంచాల్సి వస్తే అందుకు గవర్నర్ తీసుకోదగిన అత్యధిక గడువు ఎంత అంటే ఒక నెల మాత్రమేనని సంచలనాత్మకమైన తీర్పుని వెలువరించింది హైకోర్టు. అయితే ఆర్టికల్ 201 కింద రాష్ట్రపతి పరిశీలన కోసం గవర్నర్లు పంపే బిల్లులను 3 నెలలకు మించి ఉంచకూడదని జస్టిస్ జేబీ పార్దివాలా, జస్టిస్ మహదేవన్ నేతృత్వంలోని తాజాగా బెంచ్ స్పష్టం చేసింది. ఒకవేళ జాప్యం జరిగితే కనుక రాష్ట్రపతి భవన్ ఆ కారణాలనైతే రాష్ట్రాలకు వివరించాల్సి ఉంటుందని తెలిపింది. అయితే ఒకవేళ నిర్ణీత సమయంలోని రాష్ట్రపతి నుంచి సరైన స్పందన లేకుంటే మాండమస్ రీట్ పిటిషన్ దాఖలు చేసుకోవచ్చని రాష్ట్రాలకు సుప్రీంకోర్టు అయితే సూచించింది. అంతకు ముందు గవర్నర్ విషయంలోనూ ఆ కాల పరిమితిని పాటించని పక్షంలోని ఆయనపై చర్యకు కోర్టులు న్యాయ సమీక్ష జరిపించాల్సి వస్తుందని వెల్లడించింది. అయితే మంత్రి మండలి సలహా సూచనల మేరకు తప్పనిసరిగా పనిచేయడం తప్ప గవర్నర్కు విచక్షణాధికారాలు ఏవీ లేవని, రాజ్యాంగంలోని 200 అధికారం కూడా అదే విషయంని స్పష్టం చేస్తుందని తెలిపింది. అయితే రెండోసారి సమర్పించిన బిల్లులను రాష్ట్రపతి ఆమోదం కోసం రిజర్వ్ చేసి ఉంటే కనుక అధికారం గవర్నర్కు లేదని, ఇక తాజాగా ఆర్టికల్ 01 రాష్ట్రపతి విషయంలోనూ ఇదే వర్తిస్తుందని స్పష్టం చేసింది. ఒకవేళ బిల్లు గనక రాజ్యాంగాన్ని విరుద్ధంగా ఉంటే కనుక రాష్ట్రపతి ఆర్టికల్ 143 ప్రకారం సుప్రీంకోర్టును సంప్రదించడానికి అవకాశం ఉంటుందని స్పష్టం చేసింది. అయితే ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు అర్థమైంది కదా, సుప్రీంకోర్టు V/S రాష్ట్రపతి వీళ్ళిద్దరి మధ్యన ఏం జరుగుతుంది, అసలు ఏంటా కథ అనేది మీకు ఇప్పుడైతే పూర్తిగా అర్థమై ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.